డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఈ కేతు అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు గొప్ప సర్జన్లుగా గొప్ప సినిమా డైరెక్టర్లుగా గొప్ప ఆధ్యాత్మిక వేత్తలుగా ఉంటారు ఇప్పుడు మన ప్రముఖ సినీ దర్శకులైనటువంటి శేఖర కొమ్మలు గారు హ్యాపీడెస్ తీసినటువంటి ఆయన ఆయన కేతు అనుగ్రహం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అందువల్లనే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ సినిమా రంగంలోకి అలా ఈ సాఫ్ట్వేర్ రంగానికి కూడా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ కేతువు విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి బలంగా ఉన్నప్పుడు విదేశాలకి వెళ్తూ ఉంటారు అయితే ఈ కేతువు ఎన్ని లాభాలు చేస్తాడో అంత నష్టాలు కూడా చేయడంలో ఆయన చాలా సమర్థుడు ఈ యొక్క కేతువు ఏం చేస్తాడంటే అష్టమంలో కేతు ఉన్నప్పుడు ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలను సృష్టిస్తాడు ఇప్పుడు ఎవరికి ఉందండి అంటే అది మకర రాశి వాళ్ళకు ఉన్నప్పుడు మకర రాశిలో మనకి కేతువు అష్టమ స్థానంలో ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటాడు గతించిపోయింది మే నెల నుంచి మనం చూసుకుంటే మే జూన్ జూలై తీసుకుంటే వదిలేస్తే ఇంకా ఒక సంవత్సరం మూడు నెలల కాలం పాటు ఉంటాడు అష్టమ కేతువు అసలు చచ్చిపోతే బాగుంటురా బాబు మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయని అనుకోవడము ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అయితే కేతు ఏమైనా ఆకాశంలో నుంచి భూమి మీదకి వచ్చి మనకి డిప్రెషన్ ఇస్తాడా కాదు మనం మనం ఏం చేస్తాము అంటే మనకి చాలామంది మగవాళ్ళను ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువ మంది ఫోన్లు గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉంటారు అది మగవాళ్ళతో మాట్లాడచ్చు ఆడవాళ్ళతో మాట్లాడవచ్చు వాళ్ళంతా కూడా వాళ్ళ సోదంతా మీకు చెప్తా ఉంటారు నాకు ఇలా జరిగింది నా ఆయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను మా ఆయన సరిగ్గా చూడట్లేదు లేకపోతే మా పెళ్ళం కొడుతుంది ఇట్లా రకరకాలుగా చెప్పి వాళ్ళ యొక్క వీడేమో ఆనందంగా పెట్టా ఉంటాడు వాళ్ళంతా చెప్పిన తర్వాత ఏమవుతుంది వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళ భారం చెప్పుకుంటే పొద్దు బాధ అంటారు కదా ఆ విధంగా వీళ్ళకి వచ్చేస్తుంది వాళ్ళ భార్య ఉంటారు వాళ్ళు వాళ్ళు వదిలి చేసుకున్నారు కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి చెప్పి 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 వాళ్ళ జాతకం బాగుపడినప్పుడు టపీమని వీడిని వదిలేస్తారు ఎప్పుడైతే వీడిని వదిలేసేసరికి వీడికి డిప్రెషన్ స్టార్ట్ అలవాటు చేసేసరికి కదా ఫోన్లు గంటలు గంటలు మాట్లాడటం డైలీ ఎప్పుడైతే వీళ్ళు ఫోన్ రాకపోయేసరికి వీడి పిచ్చక్కిపోవడం వీళ్ళకి ఈ రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడము డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనము ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి ఎవరైతే వాళ్ళ బాధలు మనకి చెబుతూ వస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ సోదంతా మనం వినకుండా కఠినంగా కర్కశంగా ఉండాలి అదేవిధంగా ఈ యొక్క కేతువు మిస్టిక్ ప్లానెట్ కాబట్టి అసలు ఎంతసేపు కూడా ఊర్జ్వాన్ని చూస్తూ ఉంటాడు అంటే పైకి చూస్తూ ఉంటాడు రాహు క్రిందకి చూస్తూ ఉంటాడు అందువలన రాహుగ్రహ అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి శతభిషం ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రాల వాళ్ళు ఎంతసేపు కూడా మిగతా వాళ్ళు కూడా రాహు లగ్నంలో ఉన్న లగ్నాన్ని చూస్తున్నా ఇలా కొన్ని మనకి ప్రమాణాలు ఉన్నాయి వాళ్ళంతా కూడా భూమి మీదకి చూస్తూ ఉంటారు నా పిల్లం నా పిల్లలు నా ఇది ఆస్తులు సంపాదించాలి అంటే భౌతిక లోకంలో ఉండేటటువంటి కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇక ఈ కేతు ఏం చేస్తాడంటే పైకి చూస్తూ ఉంటాడు నేను అసలు ఎక్కడి నుంచి పుట్టాను నేను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తాను నాకు అసలు మోక్షం వస్తుందా రాదా అని దైవ చింతన అనేటటువంటిది ఎక్కువగా ఉండి మనం దేవుడి గురించి ఆలోచించడము పరలోకం గురించి ఆలోచించడము ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువుకి మళ్ళీ ఇంకొక విధమైనటువంటి లక్షణం కూడా ఉంది ఛాదస్థం ఎక్కువగా ఉంటుంది అంటే చాలామంది మనుషుల్ని మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఈ ఛాదస్థం బాగా ఎక్కువైపోయి వాళ్ళు చెప్పిందే చెప్పడం అడిగిందే అడగడం ఇలా రకంగా ఇటువంటి మనుషులు మనకి తారసపడతా ఉంటారు ఇదంతా కేతు బ్యాడ్గా ఉన్నప్పుడు కేతువు వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు కాబట్టి ఈ యొక్క కేతువు రాహుకేతువులు మనకి ఏమైపోయారండి మన అందరికీ తెలిసిందే ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే రాక్షసుడు అతడు ఏం చేస్తాడంటే మరి శ్రీ మహావిష్ణువుదే నమ్మకుండా అతను ఈ అమృతాన్ని దొంగతనంగా తాగాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవతల రూపంలోకి వచ్చి మాయ చేసి విష్ణుమూర్తినే మాయ చేస్తాడు రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే సింగిల్ బాడీగా ఉన్నప్పుడు మాయ చేసి ఆ అమృతాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఆ తర్వాత రాక్షసులు పంచుతాను అని చెప్పి జగన్మోహిని పంచుతూ ఉంటే రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతడు పంచడు అని చెప్పేసి మనకు రాదు ఆ వాట అని చెప్పి మనకి అతను ఒక రూపాన్ని ధరించి ఆ లైన్లో కూర్చుంటాడు కూర్చున్న తర్వాత విష్ణుమూర్తి వేసేస్తాడు అమృతం ఆ అమృతం తాగేస్తాడు అయితే ఇద్దరు కూడా శ్రీ మహావిష్ణువుకి ఇలా సైగ చేయగానే శ్రీ మహావిష్ణువు జాగ్రత్తపడి వెంటనే ఆ అమృతం తాగేసినటువంటి రాహుకి చక్రం విసిరేస్తాడు విసిరిస్తే సుదర్శన చక్రం తల తెగిపోతుంది మరి ఆ ఊర్ధ్వం తల ఆకాశంలో ఉంటుంది కేతు మొండం తల ఎప్పుడొచ్చి మళ్ళీ ముండానికి అతుక్కుంటుందా అని చెప్పి ఇలా క్రిందగా చూస్తూ ఉంటుంది అనమాట పైకి చూస్తూ ఉంటుంది కేతు అలాగే ఆ యొక్క రాహు ఏం చేస్తాడంటే ఆ రాహు క్రిందగా చూస్తూ ఉంటాడు నేను వెళ్ళి ఎప్పుడు శరీరానికి అని కాబట్టి అందువలన ఈ యొక్క కేతువు పైకి చూస్తూ ఉంటాడు అయితే ఈ కేతువు యొక్క మహా దశమహా విద్యలలో కేతువుని మనకి అధిష్టాన దేవత ధూమావతి ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసిన ఆ ధూమావతి మంత్రాన్ని మనం పట్టించిన ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహము మనకి అనుకూలమవుతూ ఉంటుంది కాబట్టి చిన్నమస్తాకి సంబంధించినటువంటి ఆ రాహు యొక్క సాధన ఈ యొక్క కేతువు మరి ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మనకి ఈ కేతువుని సప్రెస్ చేయొచ్చు ఇప్పుడు ఏ గ్రహంతో అయితే మరి ఈ యొక్క కేతువు కలుస్తాడో అటువంటి ఫలితాలను మనకి ఆ కేతువు అందిస్తూ ఉంటాడు కాబట్టి రాహుకేతువులకి సపరేట్గా ఇల్లు లేవు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కేతు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క దశల్ని కానీ ఫలితాలను కానీ ఏ మానవుడు కూడా అంచనా వేయలేడు అదేవిధంగా కేతు మనకి పరిపాలించేది కేతు కాలం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కేతు మహాదశ కాలంలో భక్తి ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వైరాగ్యము ఇవన్నీ కూడా ఉంటూ ఆధ్యాత్మిక సాధనలో మంత్రతంత్ర శాస్త్రాలన్నీ కూడా మనకి వశమైపోతాయి అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి మంత్రతంత్ర క్షుద్ర శక్తులే కాకుండా యక్షిని గందర్వకిన్నెరకింపురుష శక్తుల్ని కూడా మనకి వశం చేస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క కేతువు రవిగ్రహంతో మనకి కలిసినప్పుడు ఈ మన యొక్క ఇళ్లలో ఈ యొక్క పితృదోషము ఉంది మన వంశంలో అనేటటువంటిది సూచిస్తుంది కాబట్టి ఈ పితృదోషాలని అన్నిటినీ కూడా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మీకు ఎలా నివారించుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ కేతుగ్రహం అనుగ్రహంలో కేతుగ్రహాలకి మఖా నక్షత్రము ఆ తర్వాత అశ్వని నక్షత్రము ఆ తర్వాత కేతువుకి చక్కగా ఈ మహాదశల్లో మంచి ఉన్నతమైనటువంటి రూపాన్ని ఇస్తుంది మూలా నక్షత్రము ఈ మూడు కూడా కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కాబట్టి బహుసుందరమైనటువంటి రూపాన్ని ఈ యొక్క నక్షత్రం వాళ్ళు కలిగి ఉంటారు అయితే ఈ కేతువు ఏం చేస్తాడు మూలా నక్షత్రం వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫలితం ఏమిటంటే ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడము లేకపోతే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలను ఆ గ్రహంలో ఫలితాలను ఇవ్వడం చేస్తుంది కాబట్టి చెడ్డవాళ్ళతో కలిస్తే మనకి కేతు గ్రహము చెడ్డవాళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు అందువల్ల ఈ కేతు మూల నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వాళ్ళు స్వతహాగా చాలా మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు ఆటోమేటిక్గా ఆకర్షితులయ్యి వీళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళతో స్నేహం చేయడం జరుగుతుంది ఆ విధంగా మంచివాళ్ళు అనేటువంటి వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్తారు అయితే వీళ్ళు మంచి వాళ్ళని ఆకర్షించుకొని చెడ్డ వాళ్ళని వదిలేయాలి ఈ నక్షత్రానికి చే అశ్విని నక్షత్రం అనేటటువంటిది ఈ గ్రహానికి వచ్చింది కాబట్టి డాక్టర్స్గా సర్జన్స్గా మనకి ఈ కేతుగ్రహం అనేటటువంటిది ఉంటుంది కేవలము కేతుగ్రహము కృషించినటువంటి శరీరమనే కాకుండా మామూలుగా పుష్టిగా కూడా ఉండొచ్చు ఇప్పుడు నాకు కూడా లగ్నంలో కేతు ఉన్నాడు నేను కూడా మరి చిన్నప్పుడు చాలా లావుగా మంచి బొద్దుగా ఉండేవాడిని ఆ తర్వాత మ మధ్యలో ఎండిపోయిన నక్కలాగా అయిపోయాం ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ గురుమహాదశలు ఇలాంటి దశలు వచ్చినప్పుడు లావుగా అవుతూ ఉంటాయి ఇవన్నీ కామన్ అనమాట సో ఈ పన్నెండు రాశుల మీద ఈ సంవత్సరం మూడు నెలల పాటు ఈ యొక్క ఫలితాలు ఎలా ఇస్తుంది కేతువు అనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి మనం చూద్దాం ఆ రాశుల్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమిటి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ కేతువు సింహరాశిలో ఉండడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి విదేశాలకు సంబంధించినటువంటి లాభాలు మీకు చాలా అధికంగా మీకు కలిసి వస్తాయి ఫారిన్ వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు వెళ్ళగలుగుతారు అలాగే విద్యార్థులు కూడా ఫారెన్లో చదవాలి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఫారెన్లో మంచి సీట్లు రావడానికి అవకాశాలున్నాయి అలాగే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటీ ఇలాంటి విశ్వవిద్యాలయాల్లో కొలంబియా జూక్ ఇలాంటి విశ్వవిద్యాలయాల్లో కూడా మీకు సీట్లు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మనము ఏం చేయాలండి కేతుమ ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మిథున రాశి వాళ్ళంటే ఆదాయాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి మరి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల వరకు అద్భుతమైనటువంటి ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు అదేవిధంగా ఈ యొక్క రహస్యమైనటువంటి పనులు అనేటటువంటివి మీరు చేసినవన్నీ కూడా గుప్తంగా ఉంచడం అనేటటువంటిది జరుగుతుంది ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇతర మంచి రెప్యూటెడ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్లో ఆర్గనైజేషన్స్లో జాబుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోరికలు నెరవేరడానికి అవకాశాలున్నాయి భక్తి కూడా బ్రహ్మాండంగా సాగి మీరు చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా కాస్త మీ సోదరులతో కూడా లేదా మీ మిత్రులతో కొంచెం ఎడమకం కడమకంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఏం చేస్తారంటే మనము ఈ మన ప్రవర్తన వల్ల మన సెల్ఫిష్ యాటిట్యూడ్ వల్ల లేకపోతే దురాశను కల్పిస్తాడు ఈ కేతు కాబట్టి ఆస్తి వ్యవహారాల్లో మీ అన్నదమ్ములతో సమానంగా మేము తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది అది దురాలోచనగా వాళ్ళందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ రకంగా వాళ్ళంతా కూడా ఇష్టం లేక మీ అన్నదమ్ములు మీ వదనులు మీకు మీరంటే కొంచెం ఒక రకమైనటువంటి ఎవర్షన్ని డెవలప్ చేసుకుంటారు మరి మీ తల్లిదండ్రులు కూడా ముందు ఇస్తామనేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ కొడుకులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళంతా కూడా మళ్ళీ ప్లేట్ తిప్పేయడం జరుగుతుంది ఆశ్చర్యపోతారు మీరు ఈ విధంగా మీకు ఈ మిథున రాశికి మరి ఈ యొక్క కేతు గ్రహ ప్రభావం వలన మనకి ఏం చేస్తారంటే మీరు ఈ చెడ్డ వాళ్ళంతా కూడా మీ చుట్టూ చేరి భజన పరులుగా చేరి మిమ్మల్ని మెచ్చుకోవడంతో ఇదంతా నిజమే అనేటటువంటి మోహంలో ఉండడం ఆ తర్వాత మంచి వాళ్ళను కొంచెం దూరం చేసుకునేటటువంటి అవకాశాలు మీకు ఈ రాశి వారికి వస్తున్నాయి కాబట్టి ఇలా వ్యవసాయదారులు కానీ ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆదాయాలు బాగానే ఉన్నప్పటికీ కూడా విలాసాలు కూడా బాగా చేస్తారు అటువంటి వాళ్ళంతా కూడా వ్యాపారాలు బాగుంటాయి ఏమేమి వీళ్ళు సాధిస్తారనేటటువంటిది మనం ఈ చూద్దాం ముందు భవిష్యత్తులో ఇక ఈ సపరేట్గా మీరు మీ వ్యక్తిగత జాతకం చూడడం కోసం ముందుగా మనకి మొల్లపూడి సత్యనారాయణ మూర్తి అని టైప్ చేయండి మన వీడియోస్ అన్నీ వస్తాయి అలాగే మన యుఎస్ఏ నెంబర్ మనకి స్క్రోల్ చేస్తున్నాము అలాగే మన ఇండియా నెంబర్ ఇస్తున్నాము అక్కడ మీరు ఏం చేయాలంటే నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మనం నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్స్కి మనము ఆ బేసిస్తో మనం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరు మనల్ని సంప్రదించి మంచి సలహాలు తీసుకోవచ్చు లేకపోతే ఈ యొక్క రాశివారు మా చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటంటే ఈ మిథున రాశి వారి గురు జపం గురు గురుస్తోత్రాలు చదవండి గురువుకి కిలోం పావు శనగల్ని ఈ పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రహ్మలకి దానం చేయండి అదేవిధంగా తారా అమ్మవారి యొక్క సాధన భజన మంత్రాలు ఇవన్నీ చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు